హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. గోదావరిలో మజ్జిగట్లు, దీన్ని పుల్లట్లు అంటారు. దీనికి ముందుగా బ్యాటర్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చెప్పేస్తాను. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకోండి. ఒక స్పూను, చిన్న స్పూన్లో సగం వేసుకున్నా సరిపోతుంది. మెంతులు వేసుకోండి. నీళ్ళు పోసుకుని నానబెట్టేసుకోండి. ఒక టూ త్రీ అవర్స్ నానిపోయిన తర్వాత ఇంకొన్ని రేషన్ బియ్యంలో ఇలాగ పైకి బియ్యం తేలిపోతాయి కదండి, అవి పాడేసుకోకుండా ఈ విటమిన్స్ అంట, ఏడి విటమిన్స్ ఉంటాయంట. అయితే ఇంకా మనం కడిగేసుకున్నప్పుడు అవి పక్కన పెట్టేసుకోండి. అంతే, శుభ్రంగా నీట్గా కడిగేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. అయితే దీనికి మనకి మజ్జిగ కావాలి. మజ్జిగ అనేది తీసుకోవాలండి. మనం వెన చేసి ఉంటుంది కదా మజ్జిగ, లేకపోతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకోండి. మజ్జిగ లేని వాళ్ళు దాన్ని మజ్జిగ కింద చేసుకోండి. అంతే, ఈ పిండిని తీసుకెళ్ళి అందులో కలిపేసేయండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న, మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పిండిని మొత్తం కలిపేసుకోవాలండి. మజ్జిగలో వేసి బాగా కలిపేసుకుని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట అయితే మరీ పుల్లగా ఎవరు తింటలేదు కాబట్టి ఈ రోజుల్లో మీడియంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా సరిపోద్ది మనకి, చాలా టేస్ట్గా ఉంటుంది. తెల్లారాక ఇలాగా పిండి అంతా ఆ మజ్జిగ అనేది తీసుకుంటుందండి. మజ్జిగని తీసుకుని వాటర్ అంతా పైకి తెప్పించేస్తుంది. వాటర్ అంతా వంపేసుకోవాలి. అంతే అండి, పిండి రెడీ అండి. అయితే ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం అంటే కొంచెం మనం వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా ఇంత ఒక పించ్ ఆఫ్ వేసుకున్నా సరిపోతుందండి. అదిగోండి నేను ఎంత తీస్తున్నాను చూసారు కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి పిండిని బట్టి. అంతే, అంత వేసుకుని బాగా కలిపేసుకోండి. అంతే అండి. అంతా కలిపి పెట్టేసుకున్న తర్వాత మనం అట్ల కింద వేసుకోవడం అండి. అట్ల పైన పెట్టుకుని ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఈ ఇవి అట్టు కింద పోసుకోవాలి అంతే అండి. దోశలా తిప్పుకోకూడదు. ఇలా వేసుకుని జస్ట్ ఒకసారి అలా అనేసుకుని మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఉత్తినే వేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇందులో అవి వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్మూత్గా వచ్చేస్తాయి అట్లు. ఎంత బాగుంటాయంటే ఒకసారి ట్రై చేయని వాళ్ళని కూడా ట్రై చేయమని చెప్తాను. ఇది మీకు తెలుసో లేదో మరి. అంతే అండి, ఎంతో రుచికరమైన మజ్జిగట్లు పుల్లట్లు రెడీ అండి. ఇలా ఆనియన్స్ వేసుకుని మనం మళ్ళీ నూనె అనేది స్ప్లిట్ చేసుకుంటూ ఉండాలండి. రెండు వైపులా తిప్పుకుని కాల్ చేసుకుంటే అటు రెడీ అండి. మజ్జిగట్టు లేదా పుల్లట్టు అంటారు దీన్నే. దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. నేను ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని ఇప్పుడు. పైన బంగారం లోపల వెండి, లోపల వెండి పైన బంగారం, ఏంటో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి ఎవరికైనా తెలిస్తే. అంతే అండి, మన అట్లన్నీ రెడీ అయిపోయినాయి. మనిషికి రెండు చొప్పున ఇచ్చేయడమే. చూడండి ఎంత దూదిలా వచ్చినాయి అనేది నేను చేసి మీకు చూపిస్తున్నాను. పల్లీ చట్నీ సర్వ్ చేశాను. Please subscribe.